ఈ రోజు మేము చేసిన ఐటమ్ ముట్టుకైతే సూపర్ గా అంటే సూపర్ గా వచ్చింది. ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్ లో ఈ మధ్య తెగ వైరల్ అవుతున్న క్యారమల్ ఫుడ్ కేక్ అయితే ఈ రోజు మేము కూడా చేద్దామని ఐటమ్ కావాల్సిన ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాము. దీన్ని మేము కూడా ఫస్ట్ టైం అయితే చేస్తున్నాం. ఎలా చేస్తాం మీరు కూడా చూడండి ఒకసారి. ఇంకా దీంట్లో కావాల్సిన ఏం ఐటమ్స్ అంటే నాలుగు బ్రెడ్ ముక్కలు, కొద్దిగా చక్కెర, రెండు గ్లాసుల పాలు, అలాగే రెండు కోడిగుడ్లు వేసుకుని అయితే మిక్సీ పట్టించుకోవాలి. వాసన రాకుండా ఉండాలనేసి రెండు ఏలకాయలు అయితే వేసుకుని దీన్ని అయితే మిక్సీకి అయితే పట్టించేద్దాము. ఇంకా దాని తర్వాత స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని కొద్దిగా చక్కెర వేసుకుని నీళ్లు పోసుకుని ఎర్రగా వచ్చేంత వరకు అయితే పాకం అయితే పట్టించుకోవాలి. ఈ చక్కెర పాకాన్ని ఒక గిన్నెలో తీసుకుని ఈ విధంగా అయితే అడుగునైతే పోసుకోవాలి. నాకు మనం మిక్సీ పట్టుకుని వచ్చిన బెడ్ ముక్కలు జ్యూస్ అయితే ఇందులో పోసుకోవాలి. ఇడ్లీ పాత్ర తీసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని దాన్ని అయితే ఇరవై నిమిషాల పాటు కానీ ఉడకబెట్టుకున్నామంటే ఈ విధంగా అయితే వస్తది. ఆ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, మేము చేసిన క్యారమల్ పుడ్డింగ్ కేక్ అయితే ఎక్సలెంట్ గా అయితే వచ్చింది. ఇంకా దీని టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు చెప్తాను. దీని టేస్ట్ విషయానికి వస్తే ముట్టుకు మేము ఇంత బాగా వస్తుంది అని అసలు అనుకోలేదు. దీని టేస్ట్ ముట్టుకైతే కతక్కన భలేగా ఉన్నది. తింటా ఉంటే ఈ తెల్లగా ఉన్నది అయితే జల్లి జల్లీగా భలేగా ఉన్నది నోట్లో. ఇంకా మా వాడు కూడా ఎత్తుకుని తిని టేస్ట్ ముట్టుకైతే కతక్కన భలేగా ఉన్నది అని చెప్పారు. మీరు కూడా ఎప్పుడైనా చేసుకుని తినంటే ఒకసారి తప్పకుండా అయితే కామెంట్ చేయండి.